హాయ్ గైస్, నమస్తే, అస్సలాము అలైకుం, ప్రైజ్ the lord. ఇతను ఎవరో కానీ ముస్లింల గురించి ఏం మాట్లాడుతున్నా ఒకసారి వినండి.
ముస్లిం వాళ్ళందరినీ పంపిస్తే నువ్వు ఒకవేళ నీ బండి పంచర్ అయింది అనుకో, ఏడేయించుకుంటావు నువ్వు పంచర్? పిచ్చోనువా?
అన్న, నీకు నీ అభిమానులకి కలిపి చెప్తున్నా, వినండి జాగ్రత్తగా. ముస్లిం అనే వ్యక్తి పంచర్ మాత్రమే కాదు, రాఫేల్ కూడా ఎగరేస్తాడు. శత్రు దేశానికి సమాధానం కూడా చెప్తాడు. ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా అవుతారు. ఈ దేశం కోసం ప్రాణాలు సైతం అర్పిస్తాడు. అదేవిధంగా ప్రపంచంతో పోరాడడానికి అణువాయుధం కూడా తయారు చేసి ఇస్తాడు. స్కాములు, కుంభకోణాలు చేసి వేరే దేశాలకు కూడా పారిపోడు అన్న ముస్లిం. ఇది కూడా తెలుసుకోండి, మీరు తెలుసుకోండి, మీ అభిమానులకు కూడా చెప్పండి, సరేనా? కేవలం పంచర్ మాత్రమే వేయడు, ఇవన్నీ చేస్తాడు దేశం కోసం. అదేవిధంగా కరోనా లాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా సొంత కుటుంబంలో మనిషి చచ్చిపోతే ముట్టుకోవడానికి కూడా భయపడిన మీలాంటి కొంతమంది వ్యక్తులకి తోడుగా నిలబడి మీ ఆచారాల ప్రకారం అంత్యక్రియలు నిర్వహించింది కూడా ఒక ముస్లిమే అని మీరు తెలుసుకోండి, మీ అభిమానులకు కూడా చెప్పండి, సరేనా? జాగ్రత్త అన్న. ఎందుకంటే నాకు చాలామంది హిందూ సోదరులు మిత్రులుగా ఉన్నారు. వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, నేనంటే వాళ్ళకు కూడా చాలా ఇష్టం అన్న. కానీ మీలాంటి వాళ్ళ వల్ల మాకు మాకు క్లాషెస్ వచ్చేస్తున్నాయి. సో మీలాంటి వాళ్ళకి సమాధానం గట్టిగా చెప్పాలి. బట్ ఇది సమయం సందర్భం కాదు కాబట్టి నేను చాలా మీకు అర్థమయ్యే రీతిలోనే చెప్తా ఉన్నానన్న. ఓకేనన్న, జాగ్రత్త అన్న, ఆరోగ్యం జాగ్రత్త అన్న. ఓకే అన్న, బాయ్ అన్న, జై హింద్.